హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతలు నెలకొని ప్రశాంతంగా ఉండాలంటే ఒకే ఒక పని, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పిలుపునిచ్చారు. సోమవారం ఏప్రిల్ ఇరవై ఒకటిన నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఈటెల, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కాకముందు హైదరాబాద్తో సహా దేశంలోని పలు ప్రాంతాల్లో ఉగ్రవాదులు బాంబు దాడులకు పాల్పడ్డారని, కానీ మోదీ పాలనలో దేశం వైపు కన్నెత్తి చూసేందుకు కూడా ఉగ్రవాదులు భయపడుతున్నారని చెప్పుకొచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో నగరాలు శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయని, భారతదేశం ఇతర దేశాలతో బలమైన సంబంధాలను కొనసాగిస్తోందని ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. స్మార్ట్ సిటీలు, అమృత్ నగరాల పేరిట దేశంలోని అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు అందిస్తోందని ఆయన తెలిపారు. హైదరాబాద్లో ఫ్లైఓవర్లు, ఎలివేటెడ్ కారిడార్లు నిర్మాణానికి కేంద్రం నిధులు సమకూరుస్తోందని, చెర్లపల్లి, సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి రైల్వే స్టేషన్ల అభివృద్ధి కూడా కేంద్ర సహకారంతోనే వేగంగా జరుగుతుందని ఈటెల వివరించారు. కొంపల్లి, అంబర్పేట్, ఎల్బీనగర్ ఫ్లైఓవర్ నిర్మాణానికి కేంద్రం వేల కోట్ల రూపాయలు ఇస్తోందని ఈటెల పేర్కొన్నారు. హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏఐఎం పార్టీకి ఓటు వేస్తే అది మన చేతులతో మన కంట్లో పొడుచుకున్నట్లేనని ఈటెల రాజేందర్ తీవ్రంగా విమర్శించారు. ఓటు వేసే ముందు ఓటర్లు ఒకటికి రెండుసార్లు ఆలోచించాలని ఆయన సూచించారు. ఏఐఎం పార్టీకి ఓటు వేయటం వల్ల హైదరాబాద్లో శాంతి భద్రతలు క్షీణిస్తాయని, అభివృద్ధి కుంటుపడుతుందని ఈటెల ఆరోపించారు. ఏప్రిల్ ఇరవై మూడు హైదరాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికకు పోలింగ్ జరగనుండగా ఏప్రిల్ ఇరవై ఐదు కౌంటింగ్ జరగనుంది. ఈ ఎన్నికల్లో నూట పన్నెండు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరిలో ఎనభై ఒక్క మంది కార్పొరేటర్లు, ముప్పై ఒక్క మంది ఎక్స్ అఫిషియో సభ్యులు ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి అత్యధిక ఓట్లు ఉండగా బీజేపీ రెండో స్థానంలో ఉంది. ఈ ఎన్నికలు హైదరాబాద్ రాజకీయాల్లో కీలక పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది.